Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ సిబిలింగ్స్ విషయంలో చేసే ప్రయత్నం గూఢచారులను పట్టిస్తుంది. ఎవరైతే గూఢచారులు ఉన్నారో వాళ్ళని పట్టిస్తుందని క్లియర్గా ఏంజల్ చెప్పేశారు. అసలు ఎవరెవరు ఉన్నారు గూఢచారులుగా అండ్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ కన్ఫర్మేషన్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ బ్రదర్ ఫిగర్ విషయంలో మీ బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేసేయాలని అవకాశాలు వెతుక్కుంటున్నందుకు కూడా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఎవరు మీ బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేసేయాలనుకుంటున్నారు, ఇందులో ఎవరెవరు ఉన్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఎనర్జీ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే సిబ్లింగ్స్ ఉన్నారో వారి విషయాల్లో చేసే ప్రయత్నంలో గొడవ పడాలి అనుకున్న విషయంలో ఎవరైతే ఉన్నారో, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, ఏది ఏమైనా సరే, నింగి నేల ఏకమైనా సరే, వాళ్ళ దగ్గర ఉన్న అన్ని రకాల అస్త్రాలను ప్రదర్శించేసి ఒక మెజిషియన్ క్రియేట్ చేస్తారు చూడండి. సో ఆ విధంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి ఇద్దరు విషయంలో అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ ఇందులో మీరు మీ సిబ్లింగ్స్ అండి, హ్యాపీ ఎండింగ్ లేకుండా తలకిందులు చేసేయాలి ఫస్ట్, ఓకేనా? సో జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి. అండ్ వేరే వాళ్ళతో చేతులు కలిపి కొలాబరేషన్ are third party సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి. ఎలాగైనా కొలాబరేట్ అయ్యి మీ జీవితం మీ మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయాలి. అసలు మీ దగ్గర ఏమీ ఉండకూడదు. మీరు ఇప్పటి వరకు క్రియేట్ చేసిన అన్నీ కూడా వాళ్ళే తీసుకోవాలి. మీ దగ్గర ఏముంటాయి? Laptop, phone, land, money, gold అని హోమ్లో ఒక పర్సన్ అనుకుంటున్నారండి. వాళ్ళు అనుకుంది జరగదు, ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటి అంటే మీ లైఫ్లో ఏది లేకుండా చేయాలి, తొక్కేయాలి అనుకుంటున్నారంట. మీరు విక్టరీ సాధించకూడదు, ఏ రకంగా కూడా మీకు గౌరవం ఉండకూడదు, మీరు అనుకున్న లైఫ్ని మీరు లీడ్ చేయకూడదు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, మీరు లీడ్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్.
సిబిలింగ్స్ విషయంలో దారి లేదండి, బాధ పెట్టడానికి, ముందుకు వెళ్లకుండా చేయడానికి దారి లేదు. ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటారో అది క్రియేట్ చేయలేరు. ఎట్ the same time మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఆపడానికి ఛాన్స్ లేదు. అండ్ ఎవరినో ఒకరిని ఆపేసి, ఏదో ఒక పనిని ఆపేసి, బిజినెస్ని ఆపేసి దాన్ని రెడ్ హ్యాండెడ్గా ఒకరి మీదకి వేసేయాలి. D is a daddy is a daddy figure and daddy figure అంటే నైబర్ డాడీ కూడా అవ్వచ్చు. అండ్ ఎవరైతే స్మాల్ బేబీస్ ఉన్నారో డాడీ ఫిగర్ అనమాట, ఓకేనా? సో అలాగే మీ ఇంట్లో ఓన్ డాడీ కూడా అయి ఉండొచ్చు టాక్సిక్ సిచ్యువేషన్స్లో, ఓకేనా? వీళ్ళందరినీ ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా తలకిందులు చేసేయాలి, ఓకేనా? ఇది బయట పర్సన్ కనిపించకుండా ఎవరికైతే ఫండింగ్ చేస్తున్నారో వాళ్ళు, ఓకేనా? సో అసలు అందరి జీవితాన్ని తలకిందులు చేయాలనుకోవడానికి ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మొదలు లేదు. ఇక్కడ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే మీ దాకా రావాలి కదా. సో వాళ్ళు మీ దాకా రా వచ్చే ప్రయత్నంలోనే దొరికిపోతారు. ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి ఎలా అయినా బాధ పెట్టాలి, ఏడిపించాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ ప్రయత్నాలు ఫలించవండి. అండ్ ఎవరైతే bedsheet is a significant and రీసెంట్గా మీరు కొనుక్కొని ఉండొచ్చు, లేదా దాని గురించి మాట్లాడుతూ ఉండొచ్చు. అండ్ లేదా నైబర్స్ ఎవరైతే బెడ్షీట్ గురించి మాట్లాడడం కానీ, బెడ్షీట్ అమ్ముతూ తిరగడం కానీ, this is the sign అండి. వాళ్ళు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిన వాళ్ళే. రీసెంట్గా మీరు ఆల్రెడీ చూసారు లేదా చూస్తారు. ఎస్, జడ్జ్మెంట్ ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి, క్లియర్గా కర్మ అనుభవిస్తారు. పాస్ట్ పర్సన్ మనీ ఇచ్చి, ఆఫర్ ఇచ్చి వాళ్ళు వేరే గెటప్లో ఉన్నారు, ఓకేనా? గుర్తుపట్టడానికి లేకుండా, అంటే ఇంకా ఎక్కడైనా కనిపిస్తే కూడా గుర్తుపట్టడానికి లేకుండా ఆఫర్స్ ఇస్తున్నారంట, ఫ్లవర్స్ ఇస్తున్నారు వాళ్ళ చేతికి. వా సిమ్ సింబాలిక్గా వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు వాళ్ళ చెవిలో ఫ్లవర్స్ పెడుతున్నారు అని. ఒక రకంగా ఇప్పుడు ఈ రోజుల్లో తప్పు చేసి ఎవరు ఎంతకాలం తప్పించుకోలేరు. అలాంటిది డైరెక్ట్గా వచ్చి ఒకరిని ఇబ్బంది పెట్టేసి తప్పించుకునే ఛాన్స్ అనేది లేదండి. వీళ్ళంతా ఏదో భ్రమలో, ఇల్యూషన్లో అలా జరుగుద్ది ఇలా జరుగుద్ది సినిమాటిక్ స్టోరీస్ చెప్పి మీతో గొడవ పడడానికి పంపిస్తూ వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా బుక్ చేస్తున్నారు. మీ లైఫ్లో పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి, వాళ్ళని రోడ్డు మీదకి లాగేసినట్టు ఉంటుంది, మీ మీరు చేస్తున్న పనిని కూడా దెబ్బతీసినట్టు ఉంటుందని ఒక ఒక నర్సిస్ట్ పర్సన్ ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో అది క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో ఇది మీకు క్లియర్గా తెలుస్తుంది. పాస్ట్ పర్సన్ అండి, హోమ్లో అందరినీ కూడా తలకిందులు చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని మీ హోమ్నే కాదండి, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి హోమ్ని, ఇద్దరు హోమ్ని, మీరు మీ మీద గొడవ పంపించాలి అనుకున్న వాళ్ళు నైబర్, అండ్ ఎవరైతే హౌస్ ఓనర్ ఫాదర్స్ ఉన్నారో వాళ్ళు, అండ్ హౌస్ ఓనర్స్ వాళ్ళ సన్స్, వాళ్ళ ఫ్యామిలీస్ని రోడ్డు మీదకి లాగాలి, వాళ్ళకు మీకు గొడవ పెట్టి, ఓకేనా? అండ్ ఏదైతే అనుకుంటున్నారో N is N is letter is a significant అండి.
నైబర్స్ని, మిమ్మల్ని, ఇద్దరు జీవితాలని తలకిందులు చేయాలనుకుంటుంది బ్రదర్ ఫిగర్. కర్మ అనుభవిస్తారండి. అండ్ ఇక్కడ మొత్తం హోమ్ లైఫ్నే లేకుండా చేసేయాలనుకుంటున్నారు. వాళ్ళ హోమ్ లైఫ్ని, మీ హోమ్ లైఫ్ని, మీ ఇంటి హోమ్ లైఫ్ని, అంటే మీ ఇంట్లో ఏదైతే మీకంటూ ఒక ఐడెంటిటీ ఉందో అది లేకుండా డిమ్ చేసేయాలి. ఒక వెలుగే లేకుండా చేసేయాలి. ఫ్యామిలీకి వెలుగు లేకుండా చేసేయాలి. జీవితానికి వెలుగు లేకుండా చేసేయాలి. ఎవరైతే ఈ ప్రయత్నాలు చేస్తున్నారో వారి విషయంలో ఏం జరుగుద్ది ఏంజిల్? ఎస్, వారి జీవితం తలకిందులు అయిపోద్దండి. మీ విషయంలో, మీ సిబిలింగ్స్ విషయంలో చేస్తున్న ప్రతి ప్రయత్నము వాళ్ళని పట్టిస్తుంది. ఓకేనా? మీతో గొడవ పడడానికి వస్తే దారిలోనే దొరికిపోతారు, ఏదో రకంగా దొరికిపోతారు మొత్తానికి. అది వారి కర్మ. వారి కర్మ ప్రస్తుతం అనుభవించే టైం. ఈ టైంలోనే వాళ్ళు కుదురుగా ఉండాలి. మీ విషయంలో కానీ మీ వాళ్ళ విషయంలో కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి చూసారా? ఇప్పటి వరకు చాలా గేమ్స్ ఆడారు, చాలాసార్లు బురద జల్లారు, చాలా పనులు చేశారు. మీ ప్రమేయం లేకుండా చాలా విషయాల్లో మిమ్మల్ని బాధ పెట్టారు. టైం అయిపోయింది ఇంక వాళ్ళకి. ఇక్కడ ఎవ్వరు టైం లేదు ఇంకా. ఇప్పుడు మీ టైమే నడుస్తుంది. ఓకేనా? ఇది మీ లైఫ్, టోటల్గా మీ లైఫ్ రీబర్త్ అయిపోయింది. పాస్ట్ కర్మ అంతా అయిపోయింది. ఇంకా ఏ రకాల గొడవలు లేవు. అండ్ మీరు మీరు ఏదైతే రియాలిటీలో క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో దాని గురించి ఆలోచిస్తున్నారు. అదే మీ యొక్క లైఫ్ పాత్లో మీరు వెళ్తున్నారు. సో ఇప్పుడు మిమ్మల్ని ఏమీ అనడానికి కానీ, మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ, బురద జల్లడానికి కానీ, గతంలో చేసినట్టు మ్యానిపులేషన్స్ లాంటివి చేయడానికి కానీ ఎవరికి పర్మిషన్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క బాధని మీ దేవుడు ఆలకించారు. వాళ్ళు మీకు దారి చూపించాలి అనుకున్నారు, మీకు ఆశీర్వాదం ఇవ్వాలి. మీరు ఏదైతే డిజర్వో, ఏ జీవితాన్ని మీరు గడపాలో ఆ జీవితాన్ని మీకు ఇద్దామని మీ దేవుడు డిసైడ్ అయ్యారు. ఆయన బ్లెస్సింగ్స్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు మీ విషయంలో చేస్తున్న అన్ని ప్రయత్నాలలో వాళ్ళు దొరికిపోతారు. లీగల్ మ్యాటర్స్లో కనిపించకుండా చేయాలి అనుకుంటున్నారంట. అంటే లీగల్ మ్యాటర్స్లో సాక్ష్యాలు లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? ఎగరడానికి లేకుండా చేయాలి, ఫ్రీడమ్ లేకుండా చేయాలి, ఒకరికి ఫ్రీడమ్ లేకుండా చేయాలి, మేల్ పర్సన్కి ఫ్రీడమ్ లేకుండా చేయాలి, ఫీమేల్ పర్సన్ని ఇబ్బంది పెట్టాలి. అంటే ఫీమేల్ ఇక్కడ ఎవరు అంటే ఫీమేల్ ఎవరు ఏంజిల్? ఎస్, కనిపించకుండా చేసేసి ఎక్కడికి పారిపోలేరండి, అసలు క్రియేట్ చేయలేరు. ముందు కన్ఫర్మేషన్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరైతే లీగల్ లీగల్ మ్యాటర్స్లో ఉన్నారో అండ్ ఎవరైతే లీగల్ మ్యాటర్స్ నుంచి పారిపోతున్నారో, భయపడుతున్నారో, వాళ్ళు ఏదే ఏమనుకుంటున్నారంటే ఇదంతా క్రియేట్ చేసి మ్యానిపులేట్ చేసేయచ్చు, లీగల్ మ్యాటర్స్ని కనిపించకుండా, అంటే లాకి కనిపించకుండా వీళ్ళు మేనేజ్ చేసేయచ్చు. టెన్ is a significant, ఒక టెన్ ల్యాక్స్ ఇస్తే మేనేజ్ అయిపోతుంది. ఆలోచన వాళ్ళ కర్మ.
వారు ఇది కర్మ ఏమంటారంటే వాళ్ళ టైం అయిపోయింది ఇంకా. సో కర్మ అనుభవించాల్సిన టైం. సో అలాంటి ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఏ ప్రయత్నం చేసినా లీగల్ మ్యాటర్స్లో అండ్ ఏ ప్రయత్నం చేసినా లీగల్ మ్యాటర్స్ని సాక్ష్యాలు మార్చడానికి అది వాళ్ళని పట్టిస్తుంది. వాళ్ళు ఏం చేసినా పట్టిస్తుంది. దానికంటే వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళు చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తే కొద్దిలో కొద్దు వాళ్ళకే మెరుగు. ఇక్కడ వాళ్ళు ఏం ప్రయత్నించినా అది డబల్ అయిపోతుందండి. టెన్కి టెన్ ట్వంటీ అయిపోతుంది. వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో మ్యానిపులేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారన్న విషయం కూడా తెలిసిపోద్ది. ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకుండా ఉండడమే మంచిది. అండ్ మన దాన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు లేదా తప్పు చేసి తప్పించుకోవడానికి లీగల్ మ్యాటర్కి సంబంధించి ఎవరికైతే ఫండింగ్ చేయాలంటే వాటికి చేస్తున్నారు అని తెలిసిందంటేనే వాళ్ళ లైఫ్ అయిపోద్ది. ఇంకా టెన్ ఇయర్స్ పడాల్సిన వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ పడుద్ది, ట్వంటీ ఇయర్స్ పడాల్సిన వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ పడుద్ది జైలు టైం. ఓకేనా? సో ఇక్కడ లా నుంచి తప్పించుకునే అవకాశం లేదు. అండ్ ఎవరైతే వింగ్స్ లేకుండా చేయాలి, రెక్కలు లేకుండా చేయాలి, లైఫ్లో ఫ్రీడమ్ లేకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఎస్ వాళ్ళు బోర్లో పడతారండి. క్రియేట్ చేయాలి అనుకుంటున్న ఇద్దరు బోర్లో పడతారు. అండ్ ఈ పర్సన్స్ ఎవరంటే past person and old house owners and ఇబ్బంది పెట్టేసి ఎక్కడికి కనిపించకుండా పారిపోదాం అనుకుంటున్నారంట. అండ్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ ఫేస్లు చూపించకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేసి పెట్టుబడి లాభాలు తెచ్చుకోవాలి, ఎవరిని కావాలంటే వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు సెటిల్ అయిపోవాలి అనుకునే ఆలోచనలతో ఉన్నారు. ఇబ్బంది పెట్టేసి ఎవరు పారిపోలేరు. అండ్ ఇక్కడ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏదైతే విషయంలో పరుగులు ఎడుతున్నారో ఒక రకంగా వాళ్ళు పితృదేవుల దగ్గరికి పరుగులు పెడుతున్నారు. కాకి is significant అండి. ఈ పర్సన్స్ మితిమీరిన ఆలోచనలతో వాళ్ళ గోతుల్లో వాళ్ళు పడడానికి పరుగులు ఎడుతున్నారు. ఓకేనా? సో అది టోటల్గా వాళ్ళ కర్మ అండి. ఇందులో నైబర్స్ ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ మొత్తం ఉంది. వాళ్ళకి ఒక ఫోర్ చిల్డ్రన్స్ is significant. చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళ ఇంట్లో, యంగ్ పర్సన్సే. సో సెవెన్ మెంబర్స్లో ఓకే నైన్ మెంబర్స్లో వీళ్ళు ఒకరు. ఫస్ట్ మీ ఇంట్లో మీ సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వీళ్ళు దొరికిపోయే దొరికిపోవడంలో వీళ్ళే ఫస్ట్. నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళు కనిపించరు, డబ్బులు ఇస్తున్న వాళ్ళకేమో కనిపించరు, వెనకాల నుంచి అయితే క్యాప్ పెట్టుకున్నారు ఆబ్వియస్లీ. వాళ్ళు పారిపోదామని చెప్పిన వాళ్ళు ఎవరు కూడా వీళ్ళకి కనిపించరు. అండ్ పారిపోదాం అనుకుంది వాళ్ళు పారిపోదాం అనుకున్నారు, వీళ్ళని తీసుకెళ్దాం అనుకోలేదు, వాళ్ళు సగమే చెప్పారు వీళ్ళకి. అండ్ ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో నిజానికి ఇక్కడ ఒక ఎస్ ఈ పర్సన్ కనిపించట్లేదు, బట్ ఇంకొక పర్సన్ మాత్రమే తెలుసు వీళ్ళందరికీ కూడా. డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు కనిపిస్తున్నాయి, క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నెగిటివ్ ఎనర్జీస్ చేసే పర్సన్ కూడా కనిపించట్లేదు, అతను కూడా ఎవరో తెలియదు.
పారిపోవాలి అని చెప్పిన పర్సన్ కూడా ఎవరో తెలియదు. అండ్ ఒక రకంగా సైబర్ సైబర్ విషయంలో ఎంతైతే బాగా తెలిసిన వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపులేనండి వీళ్ళంతా కూడా, ఓకేనా? అండ్ ఈ పర్సన్స్ ఏంటి అంటే వీళ్ళు ఇక్కడిని రెడ్ హ్యాండెడ్గా వారి జీవితాన్ని తలకిందులు చేసేయడానికి ఫస్ట్ వీళ్ళని వాళ్ళకి ఫండింగ్ చేసి నైబర్స్ ఫ్యామిలీ అండి, ఫ్యామిలీ మొత్తానికి తెలుసు, ఫీమేల్తో సహా వాళ్ళు మీ ఇంట్లో సిబిలింగ్స్ని మీ సిబిలింగ్స్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళలో వాళ్ళ హస్తం ఉంది. చిన్నపిల్లల్ని కూడా వాడేస్తున్నారు వాళ్ళు, ఓకేనా? సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏదో అవకాశం కోసం. సో ఎవరైతే అనుకుంటున్నారో నెంబర్ వన్ మీ సిబిలింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టాలని, వాళ్ళు నెంబర్ వన్ దొరికిపోవడంలో వాళ్ళే ఫస్ట్. వీళ్ళెవరిని పట్టించడానికి అవకాశం లేదు. ఈ పర్సన్ అయితే సంబంధం లేకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటున్నారు. సెవెన్ మెంబర్స్లో ఒక మెంబర్. తినకు తెలిసిందల్లా ఏంటి అంటే వాళ్ళు చేస్తున్న పనుల్లో ఈ పర్సన్ ఒక అతను అని మాత్రమే తెలుసు ఈ పర్సన్కి, ఇంక అంతకుమించి ఏం తెలియదు. ఎక్కడికి పారిపోతారు, ఎలా పారిపోతారు, ఫ్యామిలీతో ఉన్నదంతా వదిలేసి ఎన్నాళ్ళు దాక్కుంటారు అనేది ఏది వాళ్ళు ఆలోచించట్లేదు. నిజానికి మీరు సేఫ్ కాబట్టి వీళ్ళంతా సేఫ్. కంగ్రాచులేషన్స్. ఏది క్రియేట్ చేయలేరు ఈ సెవెన్ మెంబర్స్. ఒక కాయిన్ ఉంది కదా, చివరికి వాళ్ళ పని ఎలా ఉంటుందంటే ఆ కాయిన్ కోసమే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఈ కాయిన్ ఎటు కాకుండా అయిపోతుంది. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.